ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ సాదర స్వాగతం. ఇదొక చిన్న మాటతో మొదలు పెడదాం. ఎవరైనా కష్టాల్లో ఉన్నారని చూసి వాళ్ళని వదిలేయకండి. ఎందుకంటే కష్టం అనేది కేవలం సమయానిదే కానీ జీవితానిది కాదు. జీవితం ఎప్పుడు ఉంటుంది. నమస్కారం. మాతా మా కుటుంబ సభ్యులకి స్వాగతం. ఈ రోజు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే మన కుంభరాశి వాళ్ళ గురించి. ఈ రోజున కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి రాబోయే రోజులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంకా ఏ ఏ మంచి వార్తలు వినబోతున్నారు, ఈ విషయాలన్నీ ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాం. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై లక్ష్మీ మాత అని కామెంట్ చేయండి. ఈ వీడియోలో మనం కుంభరాశి వారి కుటుంబ జీవితం ఎలా ఉంటుంది, వారి వ్యాపారం, ఉద్యోగం ఎలా సాగుతుంది, ప్రేమ సంబంధాలు ఎలా ఉంటాయి, వారి ఆరోగ్యం ఎలా ఉంటుందో పూర్తిగా తెలుసుకుందాం. చివరిగా వారికి పరిహారాలు కూడా తెలియజేస్తాను. కాబట్టి మీరు కుంభరాశి వారైతే ఈ వీడియోను అస్సలు మిస్ కాకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు ప్రత్యేకత, ఈ రోజు శుక్రవారం కదా. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి దయచేసి కామెంట్ సెక్షన్లో జై లక్ష్మీ మా అని తప్పకుండా రాయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మొదటిసారి మా ఛానల్కి వచ్చి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. ఆన్ అనే ఆప్షన్లో సెలెక్ట్ చేసుకోండి. అప్పుడే మనం పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే వస్తుంది. ఈ రోజు చాణక్య నీతి నుండి ఒక గొప్ప విషయం నేర్చుకుందాం. చాణక్యుడు ఏమంటున్నాడో తెలుసా? సుఖీ కుటుంబం కావాలంటే ఈ పద్ధతిని తప్పకుండా పాటించండి. కుటుంబంలో ఎంత నిజాయితీ, ఎంత పారదర్శకత ఉంటే అపార్థాలు అంత తక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో ఒకరితో ఒకరు భయం లేకుండా, దాపరికాలు లేకుండా మాట్లాడాలి. తమ మనసులో ఉన్న భావాలను, ఆలోచనలను పంచుకోవాలి. ఏదైనా సమస్య వస్తే మాట్లాడుకుని పరిష్కరించుకోవాలి. చాలాసార్లు పెద్దవాళ్ళు తమ వయసును అడ్డం పెట్టుకొని తమ మాటనే రుద్దాలని చూస్తుంటారు. కానీ ఈ రోజులలో యువతరం అది తట్టుకోలేకపోతుంది. అప్పుడే ఆలోచనలో విభేదాలు వచ్చి గొడవలు మొదలవుతున్నాయి. ఈ రోజుల్లో నిజంగా సంతోషంగా ఉండే కుటుంబం కావాలంటే కుటుంబంలోని ప్రతి ఒక్కరి వారి మంచి చెడు లక్షణాలతో అంగీకరించాలి. ఒక విషయం గుర్తుంచుకోండి, సంతోషంగా సాగుతున్న జీవితంలో నమ్మకం లేకపోతే అప్పుడే సమస్యలు మొదలవుతాయి. నమ్మకం లేకపోతే బయటి వాళ్ళు వచ్చి మీ కుటుంబ పునాదిని కదిలించే ప్రయత్నం చేస్తారు. అందుకే నమ్మకం చాలా అవసరం.
ఈరోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఇప్పుడు అసలు విషయం, ఈరోజు కుంభరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. జాగ్రత్త పడవలసిన విషయాలు. మీ జీవితంలో నెగిటివ్ ఆలోచనలను, నెగిటివ్ మనుషులను తెచ్చే వారి నుండి చాలా దూరంగా ఉండండి. మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే, మీరు ఎవరిని మీ రహస్య స్నేహితుడిగా భావిస్తున్నారో వారే మీ గురించి అడ్డుగోలుగా తప్పుగా మాట్లాడుతున్నారని మీకు తెలుస్తుంది. అలాంటి వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. వారిని మీ మనసులోకి అస్సలు రానివ్వకండి. మరియు మంచి జరుగుతుంది. మీకు దగ్గరి స్నేహితుడు ఒకరు మీకు మద్దతుగా నిలబడతారు. ఆ స్నేహితుడు మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ తల్లిదండ్రి కావచ్చు. ఈ రోజు మీరు దేవుడి పనులు, సామాజిక సేవలు వంటి వాటిలో చాలా బిజీగా ఉంటారు. దీనివల్ల మీకు మనసు శాంతి, ఆనందం లభిస్తాయి. మీ సొంత పనులు కూడా కుటుంబ సభ్యుల సహకారంతో ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తవుతాయి. మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుచుకోవడానికి, మీ సామర్థ్యాలను పెంచుకోవడానికి మీరు మీ రోజువారీ పనులను క్రమబద్ధంగా చేసుకుంటారు. దీనివల్ల మీ ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. మీ తోబుట్టువులతో మరియు బంధువులతో మీ సంబంధాలను బలంగా ఉంచుకోవడంలో మీ పాత్ర చాలా ముఖ్యమైనది. దీనికోసం మీరు కొద్దిగా ప్రయత్నం చేయాల్సి రావచ్చు. మరియు ప్రయాణాల విషయంలో జాగ్రత్త. ఈ సమయంలో ఎలాంటి సుదూర ప్రయాణాలు చేసినా మీకు ఒత్తిడి కలిగించవచ్చు. కాబట్టి వాటిని వాయిదా వేయడం మంచిది. డబ్బుకు సంబంధించిన లావాదేవీల విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి, లేకపోతే నష్టాలు జరగవచ్చు. మీ వ్యాపారం, ఉద్యోగం గురించి మీ వ్యాపార పద్ధతి సక్రమంగా ఉంటుంది. ముఖ్యంగా కమిషన్లు, సలహాలు ఇచ్చేవి, సేవా రంగాలకు సంబంధించిన వ్యాపారంలో మంచి లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి మరింత బలపడుతుంది. విద్యార్థులకైతే శుభవార్త. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులైన విద్యార్థులకు ఉద్యోగాలు కూడా లభించే అవకాశం ఉంది. ఇది వారి భవిష్యత్తుకు చాలా మంచి సూచిక. ఉద్యోగంలో ఉన్న వారికి కూడా ఏదైనా ముఖ్యమైన విజయాన్ని సాధించడానికి మంచి అవకాశాలైతే లభిస్తాయి. కుటుంబ జీవితం, కుటుంబ కార్యకలాపాలలో మీ సంక్షేమం ఇంట్లో సంతోషకరమైన వాతావరణం సృష్టిస్తుంది. మీ జీవిత భాగస్వామితో, కుటుంబంతో సమయం గడపడం మీ బంధాలను మరింత బలంగా మారుస్తుంది. మరి ప్రేమ సంబంధాలు, ప్రేమ సంబంధాలలో కూడా ఒకరికొకరు మరింత దగ్గరవుతారు. ఒకరి పట్ల ఒకరు మరింత అంకిత భావంతో, ఆకర్షణతో ఉంటారు. ఈ రోజు మీరు మీ శరీరంలో చేసుకునే మార్పులు ఖచ్చితంగా మీ రూపాన్ని మరింత ఆకర్షణీయంగా మారుస్తాయి. మీ ఇంటికి సంబంధించిన పెట్టుబడులు మీకు లాభదాయకంగా ఉంటాయి. మరియు మానసిక ప్రశాంతత, కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఒత్తిళ్లను మీ దృష్టి మరల్చడానికి అనుమతించవద్దు. కష్టకాలాలు మనకు చాలా విషయాలను నేర్పుతాయి.
ఈ రోజు మీకు ప్రేమకు బదులుగా ప్రేమ, రొమాన్స్ తో కూడిన స్పందన లభిస్తుంది. మరియు మీ ఆర్థిక లావాదేవీలు ఒక ముఖ్యమైన విషయం. ఈ రోజు మీకు ఎవరి దగ్గరైనా అప్పుగా ఇచ్చిన పెద్ద మొత్తం డబ్బు తిరిగి వచ్చే అవకాశాలున్నాయి. మీరు భవిష్యత్తు కోసం పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే పెద్దల సలహా తీసుకోవడం చాలా అవసరం. మీరు ఈ విషయాన్ని పట్టించుకోకపోతే మీరు భారీ నష్టం కూడా జరగవచ్చు. ఈ రోజు మీరు మీ పేరు మీద లేదా మీ తల్లిదండ్రుల మీద లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ చేయించుకోవచ్చు. ఇది మీ భవిష్యత్తులో ఆర్థికంగా చాలా సహాయపడతాయి. మరియు కుటుంబ జీవితం గురించి తెలుసుకుందాం. ఈ రోజు మీ కుటుంబంలో పరిస్థితులు కొద్దిగా మెరుగ్గా ఉంటాయి. కాబట్టి మీ అనుకూలమైన సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. మీరు ఇంతవరకు ఎవరికీ చెప్పని ప్రణాళికలను ఈ రోజు అమల్లోకి తీసుకురావచ్చు. ఆ ప్రణాళికలకు మీ కుటుంబం నుండి పూర్తి సహకారాన్ని మీరు ఆశించవచ్చు. మరియు ప్రేమ జీవితం గురించి తెలుసుకుందాం. ప్రేమ సంబంధాలలో ఉన్న కుంభరాశి వారు తమ భాగస్వామిని ప్రతి చిన్న విషయానికి తీర్పు చెప్పకూడదు. అలా చేస్తే మీ ప్రియమైన వ్యక్తి మీకు దూరం కావచ్చు. గుర్తుంచుకోండి, ఏ వ్యక్తి కూడా పరిపూర్ణుడు కాదు. ప్రతి ఒక్కరిలోనూ చిన్న చిన్న లోపాలు ఉంటాయి. అందుకే మనం ఇతరుల లోపాలను వెతకకుండా ఉండాలి. మీ ప్రేమ జీవితం ఆకర్షణీయంగా మరియు సున్నితంగా ఉంటుంది. ఇది ఇతరులను మీ వైపు సానుకూలంగా ఆకర్షిస్తుంది. మీ భావోద్వేగాలను స్పష్టంగా వ్యక్తం చేయడం ఈ రోజు ముఖ్యంగా ఉంటుంది. మీరు హద్దులు పెట్టుకోవడం మీ సంబంధాలను స్థిరంగా ఉంచడానికి సహాయపడుతుంది. సంబంధాలను మెరుగుపరచుకోవడానికి మరియు సమతుల్యతను కొనసాగించడానికి మీరు ఒక కొత్త ఆలోచనను తీసుకురావచ్చు. అపార్థాలు రాకుండా ఉండడానికి మీ ప్రేమికుడితో నిజాయితీగా, స్పష్టంగా మాట్లాడండి. అప్పుడే మీరు లోతైన ఆత్మీయతను ఆస్వాదించగలరు. మరియు ఆరోగ్యం. ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి మాట్లాడుకుందాం. స్నేహితులారా, ఈ రోజు మీరు మీ ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా అవసరానికి మించి తినడం మానుకోండి. కొవ్వు ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. మీరు మీ ఆరోగ్యాన్ని సీరియస్గా తీసుకోవడం మొదలు పెడితే చాలా మంచిది. ఉదయం లేచి వ్యాయామం చేయడం, మీ ఆహారంలో తాజా పండ్లు మరియు తాజా కూరగాయలను ఎక్కువగా తీసుకోండి. యాభై ఏళ్ళు దాటిన వారు సమతుల్య ఆహారాన్ని ఎంత వీలైతే అంత తీసుకోండి. మరియు పరిహారాలు. మీరు ఈరోజు మరింత శుభప్రదంగా ఉండడానికి కొన్ని చిన్న పరిహారాలు పాటించడం చాలా మంచిది. ఈరోజు లక్ష్మీదేవికి పాలు, పంచదార కలిపిన పరమన్నం లేదా పాయసం నివేదించండి. ఆలయంలో లేదా ఇంట్లో దీపం వెలిగించి లక్ష్మీ అష్టోత్తరం చదవండి. సాధ్యమైతే ఈరోజు ఆవుకు పచ్చిగడ్డి లేదా ఏదైనా ఆహారం పెట్టండి. పేదలకు లేదా అవసరంలో ఉన్నవారికి ఆర్థిక సహాయం చేయడం లేదా ఆహారం పెట్టడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇది ఈరోజు కుంభరాశి వారికి సంబంధించిన పూర్తి రాశి ఫలం. ప్రతిరోజు మీ కుంభరాశి ఫలాలను చూడడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరియు బెల్ ఐకాన్ను ఆన్లో సెట్ చేసుకోండి. మీ రోజు శుభప్రదం కావాలని ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.